అందరికీ నమస్కారం. రైతులు ఎందుకు పామ్ ఆయిల్ని ఎంచుకోవాలి, దీనివల్ల లాభ నష్టాలు ఏంటి అని ఈరోజు మనతో మాట్లాడడానికి ఉన్నారు oil fed monitoring officer Anil sir. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
ఇప్పుడు రైతులంతా ఆయిల్ పామ్ వైపు మొగ్గు చూపుతున్నారు అని వేస్తున్నారు కూడా, దీనికి బలమైన రీజన్స్ ఏంటండి?
ఇందులో ఎక్కువ కోతులు ఉన్నాయి కదా ఇక్కడ సైడు, కోతుల బాధ ఏగలేక, అదేవిధంగా దొంగల బాధ. మెయిన్గా ఇప్పుడు మార్కెట్ చూసుకుంటే ఈ వ్యవస్థ అనేది చాలా బలంగా ఉంది మన ఆయిల్ పామ్ వ్యవస్థ. ఇక్కడ వరి కానీ, మొక్కజొన్న కానీ, చిల్లి కానీ ఇలాంటివి చూసుకుంటే వేసిన తర్వాత ఎన్ని రోజులకు పైసలు వస్తాయో అనేది మనకు తెలియదు. అదే ఇప్పుడు మన ఆయిల్ పామ్లో వేసిన మూడో రోజే మన అకౌంట్లో అనేది పడతాయి పైసలు. ఎలాంటి దళారీ వ్యవస్థ ఉండదు, డైరెక్ట్ రైతు అకౌంట్లోనే పడుతుంది డబ్బు. అదేవిధంగా ఇది చాలా డిమాండ్ ఉన్న పంట మన ఆయిల్ పామ్. అదేవిధంగా ఇప్పుడు ఎన్ని వర్షాలు వచ్చినా కానీ, గాలి దుమారం వచ్చినా కానీ, వరద వచ్చినా కానీ మన పామ్ ఆయిల్ తోటకు అనేది ఏమీ కాదు.
ఇతర పంటలకి ఆయిల్ పామ్ కి ఉన్న తేడా ఏంటి అండ్ దీనివల్ల దీనిలో ఏం సబ్సిడీ వస్తుందో చెప్పగలరా?
ఇతర పంటలకి అదంటే ఇప్పుడు వరి ఉంది, వరి కానీ మొక్క కానీ చిల్లి కానీ ఉంది కదా. ఆ వరికి ఎంత అంటే రెండు ఇరవై వేల నుంచి ముప్పై వేలు మాత్రమే మిలుగుతాయి. అదే చిల్లి ఉంది, ఒకసారి హైప్ ఉంటుంది, ఒకసారి తగ్గుతుంది. అదే మన పామ్ ఆయిల్ అయితే ఒక్కసారి వేస్తే ముప్పై సంవత్సరాల పంట ఇది. మనకి ఎకరానికి వచ్చేసి పది టన్నులు యావరేజ్ పది టన్నులు వచ్చినా కానీ లక్ష యాభై ఐదు లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల ఇన్కమ్ అనేది ఉంటుంది. అదే సబ్సిడీకి వస్తే ఎన్ఈఓపి నుంచి మన టూ థౌజండ్ ట్వంటీ వన్లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏర్పాటు చేసారు. ఆ సబ్సిడీస్ ఇప్పుడు ప్లాంట్స్ కానీ, ఇప్పుడు ఈ డ్రిప్ కానీ, ఎకరానికి ఎరువుల కానీ, ఇంటర్ క్రాప్ కానీ నాలుగు వేల రెండు వందలు ప్రోత్సహిస్తుంది గవర్నమెంట్. అదే ఒక చెట్టుకి వచ్చేసి రెండు వందల రూపాయలు పడుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ నూట ఎనభై రూపాయలు పే చేసుకుంటుంది. మన ఫార్మర్ వచ్చేసి ఇరవై రూపాయలు కట్టాలి ఒక చెట్టుకి. ఒక ఎకరానికి యాభై ఏడు మొక్కలు పడతాయి కాబట్టి. అదేవిధంగా డ్రిప్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు బీసీ వాళ్ళకైతే నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. ఈ ఇప్పుడు నాలుగు వేల రెండు వందలు అనేది ఎరువులకి ఇంటర్ క్రాప్ అనేది ఇస్తుంది గవర్నమెంట్. ఒక ఎకరానికి వచ్చేసి రెండు వే నాలుగు వేల రెండు వందలు ఇస్తుంది. అది నాలుగు సంవత్సరాలు ఇస్తుంది గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది.
ఓకే అండి. నర్సరీ నుంచి మొక్కలు తీసుకొచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మొక్కలు ఎంచుకోవాలి?
నర్సరీకి వెళ్ళినప్పుడు మనం మొక్కలు రైతు తీసుకోవాలన్నప్పుడు మనకి సంవత్సరంన్నర మొక్కలు ఇస్తారు, సంవత్సరం దాటిన మొక్కలే ఇస్తారు మనకి. అన్నీ కూడా గ్రేడింగ్ చేసి ఉంటాయి మొక్కలు. అదేవిధంగా మనకి హైట్ వచ్చేసి మీ మీటర్ నుంచి మీటర్న్నర హైట్ ఉంటాయి. అదేవిధంగా ఆకులు వచ్చేసి పన్నెండు నుంచి పదమూడు ఆకులు ఉంటాయి ఫంక్షనల్ లీవ్స్. అదేవిధంగా గిర్తు సైజ్ అనేది ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి. అలాంటి మొక్క మనకి నర్సరీలో అన్ని గ్రేడింగ్ చేసి మనకి ఇస్తారు, అందుబాటులో ఉంటాయి.
ఓకే అండి. పొలంకి తెచ్చిన తర్వాత ఎలా ఎలా వేసుకోవాలి మొక్కలు?
మనకు తెచ్చేటప్పుడు మన ట్రాన్స్పోర్ట్ అనేది మంచిగా తెచ్చుకోవాలి. అదేవిధంగా దించిన తర్వాత ఎంబటే వాటరింగ్ అనేది ఇవ్వాలి. మన మొత్తం కాండం మొత్తం తడిచే విధంగా వాటర్ ఇవ్వాలి. ఒక రోజు తర్వాత మనకి ఏం చేయాలంటే యాభై ఏడు మొక్కలు పడతాయి ఒక ఎకరానికి. ఒక పిట్టు సైజు తీసుకు ఎంత ఉండాలంటే రెండు ఇంటూ రెండు ఫీట్స్ ఉండాలి. ఎటు చూసినా రెండు ఫీట్లు ఉండాలి. అందులో ఏమేమి వేసుకోవాలంటే డిఏపి ఒక రెండు వందల యాభై గ్రాములు, వర్మీ కంపోస్ట్ కానీ, నీమ్ కేక్ కానీ, ఇంకా ఫోర్ ఎయిట్ గుల్కలు కానీ ఇవి వేసుకొని మనం మొక్క నాటుకోవచ్చు అనమాట.
అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, యాజమాన్య పద్ధతులు చెప్తారా?
ఇప్పుడు మనకి ఏంటంటే ఈ సం- ఒక సంవత్సరంలో యూరియా అనేది ఎనిమిది వందల డెబ్బై గ్రాములు వేస్తారు. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వచ్చేసి పన్నెండు వందల యాభై గ్రాములు వేస్తారు. పొటాషియం వచ్చేసి ఆరు వందల అర- అరవై ఏడు గ్రాములు వేస్తారు. ఇది నాలుగు దశాలుగా వాడాలన్నమాట ఈ ఎరువులు.
అంతర్
అదేవిధంగా న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. మెగ్నీషియం అని, పొటాషియం, మెగ్నీషియం అని, బోరాన్ అని ఉంటాయి. ఈ రెండు కూడా, అవి రెండు కూడా వేసుకోవాలి. ఆరు నెలలకు ఒకసారి వేసుకోవాలన్నమాట.
అంతర్ పంట గురించి చెప్తారా? ఎన్ని సంవత్సరాల వరకు ఏమే వేసుకోవాలి, ఏమేమి పంటలు వేసుకోవచ్చు?
ఇప్పుడు మనం మొక్క నాటిన కానించి ఒక మూడు సంవత్సరాల దాకా ఒక వరి తప్ప అన్ని పంటలు కూడా సాగు చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ కానీ, మేజ్ కానీ, చిల్లీ కానీ, వాటర్ మెలన్ కానీ, చాలా రకాల పంటలు అన్నీ వేసుకోవచ్చు. వరి తప్ప అన్ని పంటలు బాగా పండించుకోవచ్చు అనమాట.
డిస్టెన్స్ ఏమైనా ఉంటుందండి ఇంత దూరంలో వేసుకోవాలని?
ఇప్పుడు ఫస్ట్ సంవత్సరంలో అయితే ఒక మొక్క ఉంది కదా, ఒక మీటర్ వదిలేయాలన్నమాట. ఫస్ట్ ఒక సంవత్సరంలో మీటర్ వదిలేసి యువతల చెట్టు ఉంది కదా, ఈ చెట్టు మట్ట ఏ దానికి వస్తుందో వాటికి వచ్చేసి యువతలు వేసుకోవాలి.
ఓకే ఓకే
రెండో సంవత్సరం వచ్చేసి రెండు మీటర్ వదిలిపెట్టి యువతలు వేసుకోవాలి ఇంటర్ క్రాప్ అనేది. మూడో సంవత్సరం వచ్చేసి మూడు మూడు మీటర్ వదిలిపెట్టి యువతలు వేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఇప్పుడు నాలుగో సంవత్సరం నుంచి ఇంటర్ క్రాప్ ఏం వేసుకోవాలంటే కొక్కో కానీ, ఒక్క కానీ, జాజికాయ కానీ, ఇంకా పైనాపిల్ కానీ, పసుపు కానీ, ఇలాంటి చాలా రకాలు ఉంటాయి. ఈ షాడో పెరిగే పంటలు చాలా ఉంటాయి మనకి నీడకి పెరిగేవి.
ఓకే
అలాంటి పంటలు ఏవైనా వేసుకోవచ్చు.
పామ్ ఆయిల్లో ఏమైనా చీడపీడలు ఉంటాయా అండి? దాని యాజమాన్య పద్ధతులు.
ఉంటాయి. ఎక్కువగా ఇంత మేజర్గా ఉండే ఏంటంటే రైనోసరస్ బీటిల్ ఉంటుంది ఇందులో. ఇది కొమ్ము పురుగు అని అంటారు. నార్మల్గా ఇది ఎలా వాడాలి అంటే లాంబ్డా సైరోత్రిన్ ఈ స్ప్రేయింగ్ అనేది వాడతారు. అదేవిధంగా గుళికలు వాడతారు. నాప్తలిన్ బాల్స్ అని డాంబర్ గోళీలు అంటారు, అవి కూడా వాడతారు. అదేవిధంగా ఫిరమోన్ ట్రాప్స్ అనేది దొరుకుతాయి.
ఓకే
ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు. మెయిన్గా లాంబ్డా సైరోత్రిన్ ప్లస్ బావిస్టిన్ అనేది స్ప్రే చేస్తారు. ఇప్పుడు ఈ మొయ్యి కొట్టకుండా ఒకవేళ ఈ కొమ్ము పురుగు అనేది మొయ్యి కొడితే ఆరు నెలలు చెట్టు వెనకకు పోతుంది.
ఓకే
మేజర్గా ఇదే ఇష్యూ. ఇది చాలా క- ప్రతి పదిహేను రోజులకి ఇరవై రోజులకు స్ప్రేయింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి ఇందులో.
మీకు దీని మీరు దీని గురించి రైతులకి ఏమైనా అవగాహన ఇస్తూ ఉంటారా?
కంపల్సరీ ఇస్తాను. ఇక్కడ సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళు కూడా మన ప్రతి మండలానికి ఫీల్డ్ ఆఫీసర్ ఉంటారు. అదేవిధంగా మానిటరింగ్ ఆఫీసర్స్ ఉంటారు. ఉద్యాన శాఖ నుంచి మన హార్టికల్చర్ ఆఫీసర్స్ వాళ్ళు వాళ్ళు కూడా ఉంటారు. ఎవరిని సంప్రదించినా సరే కాల్ చేసిన మన ఫీల్డ్ విజిట్స్ కూడా ఉంటాయి. మన ఫీల్డ్ ఆఫీసర్స్ ప్రతి ప్రతి వారం ఫీల్డ్ విజిట్స్ కూడా చేస్తుంటారు. సలహాలు సూచనలు చాలా చక్కగా ఇస్తుంది.
పర్టికులర్ గా ఒకటే సాయిల్ అని ఉంటుందా? ఈ ఈ నేలలోనే పెరుగుతుంది అని ఉంటుందా, లేదంటే ఏ నేలలో అయినా పెరిగే స్వభావం ఉందండి?
మన పామ్ ఆయిల్ అనేది చాలా మొండి మొక్క, ఎలాంటి సాయిల్ పెరుగుతుంది, అన్ని సాయిళ్ళు కూడా సూటబుల్ దీనికి. ఏంటి అంటే వాన వచ్చినప్పుడు నీళ్లు నిలవకూడదు, ఎండ వచ్చినప్పుడు నేల పలగకూడదు. అలాంటి భూములలో ఏ పంటనైనా వేసుకోవచ్చు.
నీళ్ళండి, వాటర్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది? ఎన్ని నీళ్ళు ఇవ్వాలని పర్టికులర్ గా ఎంత అని ఉంటుందా, లేదంటే ఇలా?
నార్మల్గా మన వానాకాలం అయితే నూట యాభై నుంచి ఒక రెండు వందల లీటర్ల వరకు ఇవ్వచ్చు చెట్టుకి. ప్రతి చెట్టుకి ఒక రెండు జట్లు అయితే కంపల్సరీ ఉండాలి. అటు తడవాలి ఇటు తడవాలి కాబట్టి రెండు జట్లు వాటర్. ఎండాకాలం అయితే ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల లీటర్లు పడుతుంది ఒక చెట్టుకి. మన వాటర్ మేనేజ్మెంట్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్. ఇవి లేకపోతే మేల్ ఫ్లవర్స్ అనేది ఎక్కువగా వస్తుంది, దిగుబడి అనేది తగ్గిపోతుంది. కాబట్టి వాటర్ అనేది చాలా పర్టికులర్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట.
గెలలు రావడం ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి?
గెలలు రావడం అంటే మెయిన్గా మర్చిపోయాను ఒకటి చెప్పాలి. అప్లికేషన్ అనేది ఉంటుంది. పన్నెండు పదమూడు మనం పెట్టిన పన్నెండు పదమూడు నెలల నుంచి స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ అనేది మూడు సంవ ముప్పై నెలల దాకా తీసుకోవాలన్నమాట. మన పూల గుత్తులు వస్తాయి కదా, అవి కంపల్సరీ తీసేయాలి.
ఓకే.
మెయిన్ ఏంటంటే ఈ మట్టలు అనేది చాలామంది నరుకుతున్నారు. ఆ మట్టలు అనేది అస్సలు తీయకూడదు. తీస్తే ఏమవుతుందంటే మన కాండం అనేది పెరగదు, స్ట్రైట్గా పోతుంది మొక్క. కానీ మనకు కావాల్సింది కాండం ఎంత సైజు ఉంటే మన గెల సైజు కూడా అంత లడ్డుగా వస్తుంది. కాబట్టి ఈ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
మేల్ అండ్ ఫీమేల్ రెండు ఫ్లవర్స్ తీసేయాలండి? రెండు
కంపల్సరీ రెండు తీసేయాలి. ముప్పై నెలల దాకా ప్రతి గెల తీసేయాలి, మట్టలు మాత్రం అస్సలు కొట్టకూడదు.
ఉంచిన తర్వాత ఎలా అండి, దానికి ఏమైనా ప్రాసెస్ ఉంటుందా?
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ముప్పై నెలల నుంచి ఉంచుతాం, ముప్పై ఆరు నెలల నుంచి మనకి గెలలు అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనకి ముప్పై ఆరు నెలల నుంచి మనకి ఎఫ్ కోడ్ అనేది ఒకటి ఇస్తారు. ఒక మన కంపెనీ నుంచి ఎఫ్ కోడ్ అనేది ఇస్తారు. ఈ బంచెస్ కలెక్షన్ సెంటర్ అనేది ఉంటుంది. అక్కడికి రైతు అనేది అక్కడికి తీసుకొస్తే మనకి కాంటా వేపించి చేసుకుని వాళ్ళకు స్లిప్ ఇస్తారు. వాళ్ళు తెచ్చిన మూడు రోజులకే వాళ్ళ అకౌంట్లో అనేది డబ్బులు పడతాయి. ఎలాంటి దళారీ వ్యవస్థ ఉండదు, నేరుగా వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు వేస్తారు అనమాట.
ఓకే. హార్వెస్ట్ ఎన్ని రోజులకి ఒకసారి జరుగుతుందండి?
హార్వెస్ట్ అనేది పదిహేను రోజులకు ఒకనాడు హార్వెస్టింగ్ అనేది ఉంటుంది. నెలకి రెండు రోజులు అయితే నెలకి రెండు సార్లు కటింగ్ అనేది ఉంటుంది.
ఓకే. ఈల్డ్ ఎంత ఉంటుందండి? ఎంత వస్తుంది?
ఈల్డ్ అంటే యావరేజ్గా పది టన్నులు వస్తుంది. మన మెయింటెనెన్స్ని బట్టి పద్నాలుగు టన్నులు పదిహేను టన్నులు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
ఓకే. టన్ రేట్ ఎంత పడుతుందండి? ప్రైస్ ఎంత?
ఇప్పుడు ప్రజెంట్ రేటు ఇరవై ఒక్క వెయ్యి ఉంది.
ఓకే అండి,
మంచి ప్రైస్ ఉంది. రైతులందరూ కూడా వేసుకోండి, మంచి లాభాల బాటలో పొందండి.
Thank you అండి.
Thank you thank you ma'am, thank you.
thanks అండి అనిల్ గారు. Thanks for watching. Do subscribe Anil Rythu Badi.